నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో 20 సంవత్సరాలుగా కువైట్ ప్రభుత్వం చే గుర్తించబడిన ఏకైక కార్గో సంస్థ యూసఫ్ కార్గో. ప్రస్తుతం యూసఫ్ కార్గోలో అద్భుతమైన ఆఫర్లు నడుస్తూ ఉన్నాయి. ప్యాకింగ్ ఫ్రీ, ఎటువంటి పోర్ట్ ట్యాక్స్ కానీ ఇన్సూరెన్స్ కానీ డాక్యుమెంటేషన్ ఛార్జీలు లేవు. మీ యొక్క వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి వేగంగా మీ ఇంటికి చేరుస్తారు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. అలాగే ఏ కార్గో మరియు సి కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల మనం చూసుకుంటే మాలియా ప్రాంతంలో పోలీసులైతే విపరీతంగా తనిఖీలు చేస్తూ ఉన్నారన్నమాట. దీనికి ప్రధాన కారణం మనం చూసుకుంటే మాలియాలో రేగ్గాయల చెట్టు ప్రతి ఒక్కరికి తెలిసి ఉంటుంది. అక్కడ కొంతమంది మనం చూసుకుంటే లోపల బయట అని చెప్పేసి మట్కా అని చెప్పి ఆడుతూ ఉన్నారు. పోలీసులు వచ్చి వాళ్ళని చల్లా చెదురుగా కొడుతూ ఉన్నా సరే కానీ మన వాళ్ళు ఏమాత్రం మారకుండా మళ్ళీ అక్కడికే వచ్చి అయితే ఆడుతూ ఉన్నారు. అలాగే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే కొంతమంది ఎవరైతే శుక్రవారం రోజు హాలిడేస్ ఇస్తూ ఉంటే కానీ మద్యం సేవిస్తూ ఉన్నారో, మద్యం సేవించి అక్కడ మాలియా బీచ్లో కానీ సముద్రం దగ్గర కానీ లేకపోతే రేగ్గాయల చెట్టు దగ్గర తాగి పడిపోతూ ఉన్నారు. కాబట్టి అందరికీ నేను చెప్పేది ఒకటే అన్నా, మీకు ఏదైనా చెడు అలవాట్లు ఉన్నాయని చెప్పి ఇండియాలో మీరు సరిగా లేరని చెప్పేసి మీ యొక్క తల్లిదండ్రుల్లో భార్యో లేకపోతే ఎవరో ఒకరు కుటుంబ సభ్యులు మిమ్మల్ని అయితే కువైట్కైనా పంపిస్తే మారతాడని చెప్పేసి 10 రూపాయలు డబ్బు సంపాదించుకుంటాడని చెప్పేసి కువైట్కి పంపించి ఉంటారు. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా కొంతమంది ఎవరైతే ఉండారో మారకుండా మద్యం సేవిస్తూ వ్యభిచారం చేస్తూ చాలా రకాల కార్యకలాపాలు అయితే చేస్తూ ఉన్నారు. మీరు ఇండియాలో ఉన్నప్పుడు తప్పు చేస్తే కానీ అది మీ ఇంటి వరకే పరిమితమవుతూ ఉంది. పలానా సుబ్బన్న కొడుకు లేకంటే పలానా సుబ్బరాయుడు కొడుకు పలానా సుబ్బయ్య కొడుకు అని చెబుతారు. కానీ అలాగే కువైట్లో ఏదన్నా తప్పు చేస్తే కానీ పలానా ఇండియా వాడు తప్పు చేస్తారని చెప్పి మన భారతదేశానికి చెడ్డ పేరు వస్తుందన్నా. మీరు మన యొక్క దేశానికి మంచి పేరు తేకపోయినా పర్వాలేదు కానీ చెడ్డ పేరు తేవద్దు. మీరు చేసే ఇటువంటి పనుల వల్ల మాలియాకు వస్తూ ఉన్న ఫిలిప్పీన్స్ కానీ శ్రీలంక వాళ్ళు కానీ నేపాలీస్ కానీ బంగ్లాదేశీలు ఎవరైతే ఉన్నారో ఇండియా వాళ్ళు ఏముంది మాలియాకు వచ్చిన తర్వాత ఫుల్గా తాగి పడిపోతూ ఉన్నారు. కువైట్ చట్టాల ప్రకారం కూడా మద్యం సేవించడం నేరం. పట్టుకుంటే గానీ మీ పైన చట్టపరమైన చర్యలు తీసుకొని మీ అదృష్టం బాగుంటే కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తారు, లేకపోతే కానీ జైలు శిక్ష లేదా జరిమానా వేస్తారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండండి. ఇకనైనా చెడు అలవాట్లు మానేసి మంచి మార్గంలోకి వచ్చి మీ కుటుంబం కోసం మీరు ఎంత దూరం వచ్చారో దానిని మద్యం అనే అలవాటులో పడి దాన్ని నాశనం చేసుకోవద్దు. మీ కుటుంబం మీకోసం 1000 కళ్ళతో మీ రాక కోసం ఇంటి దగ్గర ఎదురు చూస్తూ ఉంటుంది. దయచేసి మద్యం సేవించడం వల్ల కువైట్లో అనేక దారుణాలు జరుగుతూ ఉన్నాయి, అందరికీ తెలిసిన విషయమే. వాహనాలు నడపడం వల్ల యాక్సిడెంట్లు అవుతూ ఉన్నాయి. ఒకవేళ రోడ్డు దాటుకుంటూ ఉన్నప్పుడు మీరు ఫుల్లుగా కానీ మత్తులో ఉంటే కానీ ఏదైనా రోడ్డు ప్రమాదం జరిగే అవకాశం కూడా ఉంది. అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.